Hi friends, welcome to my channel Pavani Rishi vlogs. ఇవాళ వీడియో చల్లచల్లని వాతావరణానికి వేడివేడి pakodi recipe, evening snacks recipe. ఒక బౌల్లో త్రీ మీడియం ఆనియన్స్ని సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. మీకు కారం సరిపడా పచ్చిమిర్చిని సన్నగా చాప్ చేసి వేసుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపు వేసి, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని, ఒక హాఫ్ స్పూన్ వాము వేసుకొని, ఒక త్రీ టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకోవాలి. ఒక three table spoon rice flour వేసుకోవాలి. వన్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ తగినంత వేసుకోవాలి. అంతా మంచిగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఒక టీ గ్లాస్ వాటర్ పోసుకొని కలుపుకోవాలి. ఆనియన్స్కి పిండి అంతా పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ పోసుకొని హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం కొంచెం పిండి తీసుకొని ఆయిల్కి సరిపడా పకోడీ వేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. లోపల వరకు మంచిగా కుక్ అవుతుంది. పకోడీ మంచి కలర్ వచ్చిన తర్వాత ఒక టిష్యూ పేపర్లో తీసుకొని వేసుకోవాలి. చల్ల చల్లని వాతావరణానికి వేడి వేడి పకోడీ రెసిపీ రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay friends, bye.